ముఖ్యంగా మా వార్డులో ఒక పెద్ద సమస్య ఉందన్న. ఆ సమస్య ఏంటంటే బొల్లారం నుంచి వచ్చే నాలా, బొల్లారం నుంచి వచ్చే నాలా ఒకటి, ఇక్కడ నుంచి పికెట్ నుంచి వచ్చే నాలా ఒకటి, ఈ రెండు నాలాలు వచ్చేసి మా దగ్గర ఏడా స్వామినారాయణ టెంపుల్ అవంతి కాలనీ దగ్గర కలుస్తాయన్న, ఆనంద్ టాకీస్ దగ్గర. గత గత టీఆర్ఎస్ ప్రభుత్వం పదకొండు కోట్ల రూపాయలు పెట్టి మేము దీని సమస్య తీసేసినామన్నారు. అది తీసింది ఏం లేదన్న, ఒట్టి డబ్బులు ఖర్చు. ఈ నాలా అరవై ఫీట్ల నాలా ఉండే, అరవై ఫీట్ల నాలా పోయి అది దగ్గర దగ్గర దగ్గరకు వచ్చి ముప్పై ఫీట్ల నాలా అయిపోయింది. ఆ ముప్పై ఫీట్ల నాలా కూడా నేను మొన్ననే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, ఈ నాలాలో ఉన్న మట్టి తీయాలని చెప్పిన, తీసినా దగ్గర దగ్గర వంద లారీల మట్టి తీసినా కూడా ఇంకొక రెండు వందల లారీల మట్టి ఉంది. కాబట్టి మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారికి, మా కంటోన్మెంట్ సిఓ గారికి నేను ఒక కోరేది ఏంటంటే, ఈ నాల మీద ఉన్నప్పుడు ఈ గోడ కట్టి పెడితే ఏంటంటే రేపు పొద్దుగాల ఎంత పెద్ద వరద వచ్చినా, ఎంత పెద్ద నాల నీళ్ళు వచ్చినా, వర్షం వచ్చినా కూడా అందరికీ మేలు కలుగుతుంది అని చెప్పి మేము అంటున్నాం. ఇక్కడ దగ్గర దగ్గర వర్షం వచ్చినప్పుడు ఈ వన్ నాట్ ఫైవ్ గల్లీ, Indiramma Nagar, Shri silver compound plus double bedroom, Shri Shri Sri Sri Lanka బస్తీ ప్లస్ అవంతి కాలనీ, మార్గదర్శి కాలనీ, ఈ వార్డ్ టూ వార్డ్ త్రీ దగ్గర ఉన్న బ్రిడ్జ్ మొత్తం నీళ్ళు నీళ్ళు నీళ్ళతో నిండిపోతుంది. ఇలా ముఖ్యంగా ఏంటంటే మొత్తం ఇళ్ళకి వచ్చేస్తాయి. ఇక్కడ కిరాయికి వచ్చి ఉండాలనుకుంటే కూడా ఈ వర్షాకాలం వస్తే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఒకటి మనము ముప్పై ఐదు గజాలు ఇల్లు కిరాయికి ఇచ్చుకుందామంటే కూడా ఎవరు రారు. టూలెట్ బోర్డు పెట్టి ఉండాల్సింది వస్తుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే అన్న, ఈ నాలా ఈ నాలా సమస్య దగ్గర దగ్గర నలభై నుంచి నలభై సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఈ నాలా మీద కూడా మీరు దయచేసి మా ఎమ్మెల్యే గారికి మేము ఇవన్నీ రాసి ఇస్తాము. ఈ నాల మీద కూడా గోడ కడితే రేపు పొద్దుగాల చాలా బాగుంటుంది అని చెప్పి మేము కోరుకుంటున్నాం అన్న.
మాకు పట్టాలు కూడా ఇస్తలేరు.
ముఖ్యంగా మాకు ఇది పెద్ద స్లమ్ అన్న. ఈడ మాకు ఇంతకుముందు వచ్చి కేసీఆర్ అన్నాడు, మేము వార్డు దత్తత తీసుకుంటాం అన్నాడు, అన్ని లంగమాటలు చెప్పి వెళ్ళిపోయాడు కేసీఆర్. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారు మాకు మొన్న వచ్చి మాకు ఒక పెద్ద హామీ ఇచ్చిపోయాడు, మీకు ప్రతి ఒక్కలకు పట్టాలు ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీదని చెప్పి రేవంత్ అన్న మాకు మాట ఇచ్చిపోయాడు. కాబట్టి మా దగ్గర ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇస్తే రేపు పొద్దుగాల ఒక్కొక్కరు ఇల్లులు కూడా లోన్లు పెట్టుకుంటారు. ప్లస్ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలన్నా చదివించుకోవాలన్నా ఆ ఇల్లు ఆధారంతో లోన్లు తీసుకోవాలన్నా చేసుకుంటారు. కాబట్టి మాకు పట్టాలు కావాలని చెప్పి మాదొక డిమాండ్. అర్జున్ నగర్ ఇవన్నీ బస్తీల సమస్యలు. మా వార్డులో పదకొండు బస్తీలు ఉన్నాయి, ఐదు కాలనీలు ఉన్నాయి. కాబట్టి మేము ప్రతి బస్తీకి వారంలో ఒక రోజు పోయి ఏ బస్తీలో ఏ సమస్య ఉందని చెప్పి తెలుసుకుందామని చెప్పి మేమంతా కార్యకర్తలం అంతా ఒక దగ్గరికి వచ్చినాం. ముఖ్యంగా అన్నానగర్లో ఉన్న సమస్యలు ఏంటంటే మెయిన్ సమస్యలు ముఖ్యంగా అన్నానగర్లో వార్డు టూకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల ఓట్లు, పద్దెనిమిది వేల రెండు వందల యాభై ఓట్లు ఇక్కడ తీసేయడం జరిగింది. ఇది ఎమ్మెల్యే ఎంపీకి ఓట్లు ఉంటాయి, కానీ బోర్డు బోర్డుకు మాత్రం ఓట్లు ఉండవు. కానీ ఈ సమావేశంలో మేము చెప్పేది ఏంటంటే ఎలక్షన్ గురించి అని అంటలేము. మొన్ననే మా స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గెలిచిండు, చాలా సంతోషంగా ఉంది మాకు. కానీ ఈ మాకు ఒక ఇదొక ప్రాబ్లం, ఇది ఫస్ట్ ప్రాబ్లం, ఓట్లు పోయినాయి మాకు. రెండోది ఏంటంటే మా దగ్గర ఉన్న అన్నానగర్లో ఉన్న డ్రైనేజ్ లైన్లు అన్నీ ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాల కింద వేసిన డ్రైనేజ్ లైన్లు ఉన్నాయి. గతంలో రేకులు ఇల్లులు ఉండేవి, ఇప్పుడు స్లాపులు పడ్డాయి. ఒక్కొక్క ఒక్కొక్కరు రెండు రెండు వేసుకొని మూడు మూడు వేసుకున్నారు. కాబట్టి ఈ డ్రైనేజ్ లైన్ కూడా ఫైర్ అని చేంజ్ చేయాలా, ఎందుకంటే ఈ డ్రైనేజ్ లైన్ పొంగిపోతూనే ఉంటుంది. ఇంకొకటి సమస్య ఏంటంటే, మూడో సమస్య ఏంటంటే ఇక్కడ మంచినీళ్ళు మంచినీళ్ళు వచ్చేది రోజుకు కాలనీలలో ఏమో దినం తప్పి దినం వస్తాయి. ఇక్కడికి వచ్చే వరకు, స్లమ్కి వచ్చే వరకు నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి ఈ వాటర్ వస్తాయి. అయితే ఈ వాటర్ కూడా రానికి కారణం ఏంటంటే ఎందుకు వస్తుంది అని చెప్పి మేము అడిగినాము పంప్ హౌస్లలో పోయి. అయితే వాళ్ళు ఏమంటారు అంటే మాకు వాటర్ వస్తే మేము ఇస్తాం, కానీ మాకు వాటర్ రాని మేము ఏం చేస్తామంటారు. కానీ మేము వాటర్ బిల్ అయితే మేము కడుతూనే ఉన్నాం. ఇంకొక సమస్య ఏంటంటే ఇక్కడ నాలుగో సమస్య, ఇక్కడ రేషన్ కార్డులు లేక చాలా రోజుల నుంచి చాలా బాధపడుతున్నారు పెద్ద మనుషులు. వీళ్ళకు రేషన్ కార్డులు ఇప్పించాలా. ఐదో సమస్య ఏంటంటే ఇక్కడ పింఛన్లు లేవు, పింఛన్లు కావాలి. ముఖ్యంగా ఆరో సమస్య ఏంటంటే గతంలో ఉన్న బోర్డు సభ్యుడు సదా కేశవరెడ్డి అనేటైనా ఇక్కడ అన్ని డబ్బాలు ఉండే, ఆ డబ్బాలన్నీ తీసేసిన తర్వాత పెద్ద పార్కింగ్ అయిపోయింది ఇది ఏరియా. ఈ పార్కింగ్ ఎందుకు తీసిండో మాకు తెలియదు, కానీ ఈ పార్కింగ్ వల్ల ఇక్కడ ఉన్న యూత్ పిల్లలందరూ గంజాయికి అలవాటు అయిపోయి రోడ్డు మీద మొత్తం రాత్రి అయితే పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మూడు గంటల దాకా తిరుగుతూనే ఉంటారు ఈ పిల్లలు. కాబట్టి మేమేమనుకుంటున్నాం అంటే మాకు ఒక out post out out police station పెడితే మాకు అన్నానగర్లో చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది పెద్ద స్లమ్ము, మన భారతదేశంలోనే పెద్ద స్లమ్ము కాబట్టి. ఎనిమిదో సమస్య ఏంటంటే మా దగ్గర ఇక్కడ ఉన్నది స్తంభాలు. ఈ కరెంటు స్తంభాలు ఏంటంటే ఇంటికి ఇంటికి ఇట్లా టచ్ అయ్యేటట్టు అయిపోయింది. దీని గురించి కూడా కొంచెం మా శ్రీ గణేష్ ఆలోచించాలా. ఇట్లా సమస్యలు అన్నీ ఉన్నాయి. ఫస్ట్ మేము కార్యకర్తలు అందరం కూర్చొని పది సమస్యలు ఉన్నాయి మా దగ్గర. ఈ సమస్యలన్నీ మేము కూర్చోవాలా. ఇక్కడ రోడ్లు కూడా బస్సులు వచ్చేటివి కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇంతకుముందు బస్సు వచ్చిపోతుండే, ఇప్పుడు బస్సు కూడా వస్తలేదు. కాబట్టి మేము అదే మేమంతా కూర్చొని కమిటీ అంతా కూర్చొని మేము బస్సులా ఈ అన్నానగర్, అర్జున్ నగర్, వీరప్ప టెంపుల్ ఇదంతా మొత్తం కూర్చొని పోచమ్మ గుడలు కూడా వచ్చారు, అందరం కూర్చొని మాట్లాడుకొని ప్రతి బస్తీలా వారానికి ఒకసారి టైం తీసుకొని ఆదివారం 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 ప్రతి బస్తీలో తిరిగి మేము ఆ బస్తీ పెద్ద మనుషులను తీసుకొని మా కాంగ్రెస్ కార్యకర్తలం అందరం తీసుకొని ఈ సమస్యలు తీసుకొని మేము మా అన్న శ్రీ గణేష్ అన్నకు ఈ సమస్యలు అన్నీ ఆయనకు చెప్తాం. ఇంతలో అయిపోదు, ఎందుకంటే గణేష్ అన్నను కూడా మేము పిలుస్తాం. వీడికి వీడికి గణేష్ అన్నను పిలుస్తాం. మా బస్తీ ఆడోళ్ళు, మా బస్తీ నాయకులు అందరినీ పిలిచి ఒక ఓపెన్ మీటింగ్ పెట్టి ఆ ఈ సమస్యల మీద అన్నతో మాట్లాడిపిస్తాం. ఇవన్నీ మా గణేష్ అన్న తీరుస్తాడని చెప్పి నాదొక కోరిక. ముఖ్యంగా పది సంవత్సరాల నుంచి మా గవర్నమెంట్ లేకుండే, కాంగ్రెస్ గవర్నమెంట్ లేకుండే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది. ఎట్లయితే మన రేవంత్ రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి ఈ పథకాలన్నీ ఆరు పథకాలు ఎట్లయితే చేస్తా అన్నాడో హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాము. డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఇప్పించే బాధ్యత మాదే. ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడికి వెళ్తాము. హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ సమస్యలు తీరుస్తాం.
నాలుగైదు స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఆ పార్కు డెవలప్మెంట్ కూడా త్వరగా చేయాలి. అదే పార్కు ఇంకా బాలంరాయి కాడ కూడా ఒక పార్కు, కమాన్ కాడ ప్లేస్ ఉంది, అక్కడ కూడా ఒక పార్కు ఏర్పాటు చేయాలి.
స్కూళ్ళు కూడా గతంలో ఉన్న స్కూల్లో కూడా
అయితే అన్న అయితే మేము వార్డ్ టూ వార్డ్ త్రీ అంటే అన్నానగర్ ఒకటే ఉండే కాబట్టి అది మధ్యలో వార్డ్ టూ వార్డ్ త్రీ అని చెప్పి బార్డర్ వచ్చింది. అయితే ఇంట్లో కూడా కొంతమందికి మీది బస్తీ వాళ్ళకు ఓట్లు వచ్చినాయి, కొంతమందికి ఇక్కడ ఓట్లు లేవు. సమస్యలు ఏమున్నా కూడా మేము గణేశన్న దృష్టికి తీసుకుపోతాం. కంటోన్మెంట్ అంతా మాదే కాబట్టి గణేశన్న దృష్టికి తీసుకుపోతాం. హండ్రెడ్ పర్సెంట్ మేము పని చేపిస్తాం. పని చేపించి మా పార్టీతోని మేము ఎంతమంది కార్యకర్తలు ఉన్నామో, మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. మేము పబ్లిక్లో అంత కష్టపడి మేము పబ్లిక్ని మేలు మెచ్చుకుంటాం. రేపు పొద్దుగాల గణేశన్న తిరగకుండా కూడా నెక్స్ట్ మళ్ళీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పి నేను చెప్తున్నాను.
Party Congress party Congress party Ganesh నాయకత్వం గణేశన్న నాయకత్వం గణేశన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం,
హనుమంతన్న నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. శ్రీ గణేశ నాయకత్వం, శ్రీ గణేశ నాయకత్వం.
Congress party, Congress party, Congress party.
చెప్పలా చూడు భయ్యా, ఎలాంటి భాయ్. బాబాసాహెబ్ అంబేద్కర్
అమర్ హై.
నిలబెడదాం, నిలబెడదాం, అంబేద్కర్ ఆశయాలు నిలబెడదాం.
అంబేద్కర్ నిలబెడతాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
వారం ఒక్కొక్క బస్తీలకు పోతాము, అక్కడ ఏం సమస్యలు ఉన్నాయో చూస్తాము. ఈ సమస్యలు తీసుకొని మేము మా స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న అన్నగారికి మేము తీసుకుపోయి ఈ సమస్యల మీద ఇస్తాము. ఒక రోజు మళ్ళీ టైం తీసుకుంటాం. టైం తీసుకొని మళ్ళీ మేము ఓపెన్ మీటింగ్ పెట్టి ఆ సమస్యలను అక్కడక్కడనే క్లియర్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇంతకుముందు జరిగినట్టు, ఇంతకుముందు గత టీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొంతమంది లీడర్లు చేసిన అవినీతిని బట్టి మేము అందుకే ఫస్ట్ పబ్లిక్తో పబ్లిక్తోని ఎమ్మెల్యే క్యాండిడేట్ని మేము మాట్లాడిపించి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.